తరగతి విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, వాళ్ళకు శుభవార్త. అంటే మీరు ఇంటర్లో ఏ కోర్స్ తీసుకోవాలా ఏంటి అని ఆలోచిస్తుంటారు. అందరికీ ఒక శుభవార్త. మన హైదరాబాద్కు సమీపంలో కీసరగుట్ట, అంటే ఇది గోధుమకుంట గ్రామము. ఇక్కడ ఒక మంచి విద్యా సంస్థ అంటే వైజాగ్ డిఫెన్స్ అకాడమీ అందరికీ తెలిసిందే. గత కొన్ని అంటే మూడు దశాబ్దాలుగా ఎంతోమంది విద్యార్థులు ఈ క్యాంపస్లో, అంటే మెయిన్ ముఖ్య వైజాగ్లో ఉంటుంది, ఇది హైదరాబాద్ బ్రాంచ్. ఈ క్యాంపస్కి సంబంధించి ఇక్కడ రామబాణం అనే ఒక కాలేజ్ వాళ్ళ వైజాగ్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించింది. Inter I I T, J E E mains, N D A defence సంబంధించింది. ఆ కోర్సుల లిస్ట్ అన్ని పెడతాను. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే మంచిగా విద్య, స్పోర్ట్స్ చూడండి, స్పోర్ట్స్ ఎన్డీఏ వాళ్ళకి స్పెషల్గా ఎంత విశాలమైన గ్రౌండు, మంచి హైజెనిక్స్తో కూడిన food, hostel, mess, class rooms, విశాలమైన ఒక ప్రాంతం. అంటే ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంటల్ దాంట్లో ఎలాంటి అంటే వాతావరణం చాలా చక్కటి వాతావరణం అండి. చుట్టూ పొలాలు, మధ్యలో కాలేజ్. తరగతి విద్యార్థులు ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు కదా, వాళ్ళకు శుభవార్త.
తల్లిదండ్రులకు విజ్ఞప్తి, విద్య మనం కొనొద్దు, విద్యను విద్యలాగా చూడాలా.
అంటే మీరు ఇంటర్లో ఏ కోర్స్ తీసుకోవాలి? ఒకసారి వచ్చి ఈ క్యాంపస్లో ఇక్కడ మీరు సంప్రదించండి, మీరు తెలుసుకోండి, వివరాలను తెలుసుకోండి. ఈ యొక్క చైర్మన్ వాసుపల్లి గణేష్ కుమార్, తను లెఫ్టినెంట్ అంటే ఫ్లైట్ లెఫ్టినెంట్ అనమాట, రిటైర్డ్. ప్లస్ అతను ఎక్స్ ఎమ్మెల్యే, వైజాగ్లో ఎక్స్ ఎమ్మెల్యే. గత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఈ యొక్క క్యాంపస్. దయచేసి తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి. మీరు ఇంటర్లో జాయిన్ చేసే మీ పిల్లలకు కోసం ఒకసారి వచ్చి చూడండి. మీరు చూసి ఇక్కడ సంప్రదించి అప్పుడు నిర్ణయం తీసుకోండి. మీరు చాలా చక్కటి ఆ విద్యా సంస్థ. బాపట్ల కృష్ణమోహన్, గోధుమకుంట, కీసర మండలం, మేడ్చల్ జిల్లా నుంచి.